A P Telangana రైతులకు నా నమస్కారం అండి. నా పేరు వచ్చి శేఖర్ అండి. మా డైరీ ఫామ్ పేరు వచ్చి Sekhar dairy farm అండి. మా దగ్గర ప్యూర్ ముర్రాజాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మకానికి ఉంటాయండి. ప్రజెంట్ ఇప్పుడు అయితే ఒక ముప్పై గేదె దాకా అయితే రెడీగా ఉందండి. అంటే పాడి గేదెలు ఉన్నాయి, అలాగే తర్వాత మనకి శివుడు గేదెలు ఉన్నాయి, రెండు కూడా ఉన్నాయండి. మీకు ఏ ఏ కావాల్సినా కూడా మేమైతే సేల్స్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. చూడండి, ప్యూర్ టాప్ క్వాలిటీ అండి ముర్రా. ఇప్పుడు రేట్లు కూడా కొద్దిగా అనుకూలంగా ఉన్నాయండి. మీరు ఎవరైనా కొత్తగా గట్రా ఒకవేళ పెట్టేలా ఉంటే కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. మీకు అంటే మీకు నచ్చిన ప్రైజ్లో మేమైతే గేదెలని సప్లై చేస్తామండి. పాలు వచ్చేసి పూటకే ఆరు ఏడు ఎనిమిది లీటర్లు అవుతాయండి. అంటే రోజు మీద పన్నెండు పద్నాలుగు పదహారు లీటర్లు పాలు ఇచ్చే ప్యూర్ ముర్రా గేదెలు అయితే మా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాయండి అమ్మకానికి. ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద అయితే మా నెంబర్ ఉంటుంది, మీరు ఆ నెంబర్కి కాల్ చేసి మాట్లాడచ్చు. మీకు ఒకవేళ తీసుకున్నా తీసుకోకపోయినా మేమైతే మీకు చెప్పడం జరుగుతుంది. అంటే ఎన్ని లీటర్లు పాలు వస్తుందని మమ్మల్ని మీరు అడగచ్చు. చూసుకోండి, కొత్తగా ఒకవేళ డైరీ ఫామ్ కూడా పెట్ట పెట్టే పెట్టేవారు కొంచెం మంచి టాప్ క్వాలిటీ గేదెలను అయితే మీరు సెలక్షన్ చేసుకుని తీసుకోవచ్చు. తెలిసిన తెలుసున్న ఈ గేదెల గురించి తెలుసున్న రైతుని కూడా తీసుకొచ్చుకుని మీరు అంటే గేదె ఎన్ని పాలు వస్తాయి, దాని క్వాలిటీ ఏంటి అన్నీ మీరు తెలుసుకుని గేదెలను అయితే తీసుకోవచ్చండి. మా దగ్గర పూటకి ఆరు ఏడు ఎనిమిది లీటర్ల పాలు ఇచ్చే ప్యూర్ ముర్రా గేదెలు అయితే సేల్కి ఉంటాయండి. చూసుకోండి, క్వాలిటీ ప్యూర్ అండి. అడ్రస్ వచ్చి మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర బూరుగుపూడి అండి మా డైరీ ఫామ్ అడ్రస్ వచ్చి. మీరు డైరెక్ట్గా పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి మీరు రావచ్చండి. మీరు వచ్చే ముందు ఒకసారి కాల్ చేస్తే మీకు అందుబాటులో మేము ఉంటాం, ఇబ్బంది ఏమి ఉండదండి. మీరు పాలు ఈనేసిన బర్రెలు అయితే కనుక రెండు లేదా మూడు పూటలు మన డైరీ ఫామ్లోనే ఉండి ఇక్కడ మీరు పాలు అవి చెక్ చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏమి లేదండి. మీకు పాడి గేదెలు అయితే కనుక పాలు మూడు పూటలు ఇక్కడ చెక్ చేసుకోవచ్చండి. అలాగే శివుడి గేదెలు అయితే కనుక మైక్ కానీ రొమ్ము ఫాల్ట్కి కానీ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా మళ్ళీ మేము వాపస్ తీసుకుని వేరే గేదెని కూడా ఇవ్వడం మా డైరీ ఫామ్ నుంచి అయితే ఈ ఫెసిలిటీస్ ఉంటాయండి. చూసుకోండి, ట్రాన్స్పోర్ట్ కూడా ఓన్లీ డీజిల్ మాత్రమే మీరు పోయించుకోండి, ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ మీరు తీసుకెళ్ళొచ్చండి. ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ అండి. ఓన్లీ డీజిల్కి మాత్రమే అమౌంట్ ఇవ్వాలండి మీరు. వెహికల్ అవి మేము అరేంజ్ చేస్తామండి ఇక్కడ. ఓన్లీ డీజిల్ పోయించుకోండి, మీరు తీసుకెళ్ళొచ్చండి. చూసుకోండి, ప్యూర్ క్వాలిటీ ముర్రా గేదెలండి. మీలో ఎవరికి కావాల్సినా కూడా మాకు కాంటాక్ట్ అవి రావచ్చండి. చూసుకోండి, మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర బూడు బూరుగుపూడి అండి మా డైరీ ఫామ్ అడ్రస్. మీరు ఎవరికి కావాల్సినా కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. Okay sir.